Good morning sir, I'm Sharath Kumar from C M S college for C A sir. Sir, ఇప్పుడు జనరల్గా సొసైటీలో జరిగే ప్రాబ్లం సార్ ఇది. ఇప్పుడు టెన్త్ క్లాస్ రాగానే, ఇంటర్ రాగానే చాలామంది వరకు లవ్లో పడతారు సార్. అది వాళ్ళ పేరెంట్స్ తెలిసి వాళ్ళు బాధపడతారు సార్. దాన్ని మనం మన పేరెంట్స్ ఎట్లా గ్లోరిఫై చేసుకోవాలో.
పిల్లలు కానీ పెద్దలు కానీ మీరందరూ కూడా ఎప్పుడైతే మన జీవితాల పట్ల మన బాధ్యతను విస్మరించడం మొదలు పెడతామో అక్కడ మనం తప్పు చేయడం మొదలుపెట్టినట్లు లెక్క. పేరెంట్స్ కనుక పిల్లల్ని పిలిచి మీరు తప్పు చేస్తున్నారు అని చెప్పినప్పుడు పిల్లల ఈగో హర్ట్ అవ్వడం సహజం. కాబట్టి వాళ్ళకి చాలా అనునయంగా చెప్పాల్సి ఉంటుంది. ఆ అనునయము అనేది పిల్లల బట్టి, తల్లిదండ్రులు బట్టి, తప్పు యొక్క స్థాయిని బట్టి ఉంటుంది. బట్ అనునయంగా చెప్పాలి, కన్విన్స్ చేయాలి అనేది మాత్రం సత్యం.
Sir, I'm Krishnakanth from C M S Commerce Junior College. Sir, ఇప్పుడు మనకు చదవాలనిపిస్తుంది, కానీ మనసు ఇంకా బుద్ధి రెండు చదవాలనే చెప్తుంది, కానీ మనకు చదవాలనిపించదు సార్. పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేస్తాం, నిద్రపోతాం, కానీ చదవం. ఎందుకు ఇలాంటిది?
చదవాలని అనిపించకపోవడము అనేది ఒక సహజమైన ప్రక్రియ అని ముందు గుర్తించండి. అది ఎవరికైనా ఉంటుంది, సహజమైన ప్రక్రియ. శీతాకాలం వస్తే చలి ఎలా వేస్తుందో, వర్షాకాలం వస్తే వర్షం ఎలా వస్తుందో, ఎండాకాలం వస్తే బాగా ఎండ ఎలా ఉంటుందో, ఒక విద్యార్థిగా మీకు ఒక రోజో రెండు రోజులో మూడు రోజులో చదవకూడదబ్బా అని అనిపించడం సహజం. చదవకుండా ఉండడానికి గల, అంటే చదవకుండా అంటే ఇంట్రెస్ట్ కలగకపోవడం గల కారణాలు ఏమిటో ముందు ఐడెంటిఫై చేయండి. వాడికి అనేక కారణాలు ఉంటాయి, ఇక్కడ అంత మన టైం ఉండదు. ఆ ఒక వ్యక్తిగా మనకి కాన్సన్ట్రేషన్ కలగకపోవడానికి, ఇంట్రెస్ట్ కలగకపోవడం గల కారణాలు గుర్తించి స్టూడెంట్ వాటికి రెమెడీస్ని పాటించడం అనేది ప్రథమంగా చేయాల్సిన పని. ఇక రెండు, నేనైతే ఏమంటానంటే మీరు ఎట్టి పరిస్థితుల్లోని కూడా మిమ్మల్ని మీరు మోసగించుకోవద్దు. వాళ్ళు చదువుతున్నారా నేను చదవడానికి, చదివితేనే గొప్ప, ఎవరికైనా కానీ సహజము, ఫ్రెండ్స్ తిరిగి తప్పే, ఈ టైప్ ఆఫ్ మిమ్మల్ని మీరు మోసం చేసుకునేది మాత్రం అతిపెద్ద తప్పు. ముందు కన్ఫెస్ అవ్వండి, నేను తప్పు చేస్తున్నాను సార్, నేను తప్పు చేస్తున్నాను అన్నప్పుడు మాత్రమే రైట్ ఏమిటో, వెలుగేమిటో, జీవితం ఏంటో తెలుస్తుంది.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు సాయి వంశీ. నేను C M S for college first year నుంచి వచ్చాను. నేను నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఒక స్టూడెంట్ ఉంటాడు సార్, ఒక కాలేజ్లో ఒక స్టూడెంట్ ఉంటాడు. అయితే ఆ స్టూడెంట్ ఒక తప్పు చేస్తాడు సార్. ఆ తప్పు చేసిన చేయడం వల్ల ప్రిన్సిపాల్ వాడిని పిలిచి కొడతాడు. కొడితే వీడు సెకండ్ ఇయర్, ఇప్పుడు సెకండ్ ఇయర్ సార్, నేను వీడు సెకండ్ ఇయర్లో ఉన్నాడు, కొట్టాడు అని వాడి ఈగో హర్ట్ అవుతుంది. అయితే వీడు ఏం చేస్తాడు, చాలా యూనియన్స్ ఉన్నాయి ఇప్పుడు మా స్టూడెంట్స్ కోసం, చాలా యూనియన్స్ తయారయ్యాయి. అయితే వీడు యూనియన్స్ని పిలుచుకొని వచ్చి ప్రిన్సిపల్ని ప్రిన్సిపల్తో అపాలజైజ్ ఏదో ఒకటి చెప్పిపించుకుంటాడు, సారీ చెప్పిపించుకొని వెళ్ళిపోతాడు ఇంటికి. నెక్స్ట్ డే వీడు ఏమనుకుంటాడంటే, ప్రిన్సిపల్ సార్ మళ్ళీ నేను ఎందుకు కొట్టాడు, మన నేను తప్పు చేసడం వల్లనే నన్ను కొట్టాడు కాబట్టి నేను చేసింది తప్పు ఇప్పుడు ఈ తప్పుని ఎలా సరిదిద్దుకోవాలని వాడు ఒక డైలమాలో ఉంటాడు. దీనికి మీరు చెప్పేది?
ఇక్కడ యాక్చువల్గా ఇందులోనే మూడు కోణాలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే స్టూడెంట్స్ దగ్గర వచ్చిన ఒక చిక్కు ఏంటంటే, మీరు తప్పు చేశారు అని మాస్టర్ గారు అంటే లెక్చరరో లేకపోతే ఇంట్లో వాళ్ళు లేకపోతే మేనేజ్మెంటో చెప్తే దాన్ని ఒప్పుకోకపోవడం అనేది అతిపెద్ద తప్పు. రెండు, సాధారణంగా మనం ఎదుటి వ్యక్తి యొక్క తప్పుని ఎలా చెబితే సామ దాన భేద దండోపాయాలు అన్నారు, ఆ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో చెప్పాలి. ఇక మూడు, ఇవాళ ఏమైపోయిందంటే అందరూ కూడా ఇందులో ఎవరు దీనికి మినహాయింపు కాదు, తల్లిదండ్రులు పేరెంట్స్ కనీసం ఒక వంద మంది పేరెంట్స్ కాలేజీకి ఉంటే కనుక వాళ్ళందరూ కలిసి తమలో తామే ఎలాంటిది ఏదైనా కానీ తమ పిల్లల యొక్క బిహేవియర్ ప్యాటర్న్స్ బాగుపడడానికి, తమ పిల్లలు తప్పులు చేస్తే ఒప్పుల వైపు వెళ్ళడానికి ఏదైనా ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోవాలేమో అని పేరెంట్స్కి లేకపోవడం. ప్లస్ ఏ కనీసం నెలకి ఒకసారైనా ఎవరో ఒకరిని పిలిపించి పిల్లలకి ఇది తప్పు ఇది ఒప్పు ఇది తప్పు ఇది ఒప్పు అనే ఒక బిహేవియర్ ప్యాటర్న్కి సంబంధించి చెప్పించాలి అని తెలియకపోవడం మేనేజ్మెంట్ తప్పు. స్టూడెంట్ యూనియన్లు బస్సుల మీద రాళ్ళు వేయించడానికి, బందులు చేయించడానికి, పిల్లల్ని రెచ్చగొట్టడానికి మాత్రమే కాదని, అసలు బంద్ చేయించడం కన్నా ఇంకా గొప్పది ఏంటంటే పిల్లల్ని ఇంకా చదివించడం వైపు, ఇంకా ప్రొడక్టివ్ వైపు, మొత్తం మొత్తం కాలేజీలో మేము ఇది మొక్కలు నాటిస్తాము, ఇది అలాంటి ప్రొడక్టివ్గా కూడా తమ నిరసన తెలియజెప్పవచ్చు అని యూనియన్లు తిరిగిపోవడం. అంత మాత్రమే కాదు, కనీసం నెలకొకసారో రెండు నెలలకొకసారో పిల్లలందరికీ కెరీర్ గురించి, లైఫ్ గురించి, personality development గురించి, జీవితం గురించి, ట్రాఫిక్ రూల్స్ ఎందుకు పాటించాలి, ఎలా పాటించాలి గురించి, ఇలా చిన్న చిన్నవి కోపాన్ని అధిగమించడం ఎలాగా, ఈగోను హర్ట్ కాకుండా చూసుకోవడం ఎలాగా, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలాగా, ఇంటర్వ్యూ స్కిల్స్ ఎలాగా, అసలు మార్కులు మాత్రమే కాదు ఇతరత్ర అవి ఎలాగ సంపాదించుకోవాలని ఒక యూనియన్ కానీ ఒక స్టూడెంట్ యూనియన్ లీడర్ కానీ దాని గురించి ఆలోచించకుండా పిల్లలకి అలా దిశానిర్దేశం చేయకపోవడం. ఇంతమంది తప్పులు చేస్తున్నారు కాబట్టి ఈ తప్పుకి కరెక్షన్ ఇన్ని వీటన్నిటిని పాటించడమే సింపుల్.
రైట్ రాఘవేంద్ర గారికి చివరిసారిగా హెచ్ఎండి ప్రేక్షకులకు ఈ తప్పుల గురించి ఏం చెప్తారు?
చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి మనలోనే ఒక జడ్జి ఉంటాడు, వాళ్ళ మాట వినండి. మనం తప్పు చేస్తే హోందాగా తప్పు ఒప్పుకుందాం, మనం తప్పు చేయకపోతే మనది ధర్మము అని మనకి మాత్రమే కాదు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా చెబితే మన ధర్మం అనిపిస్తే ఎదుటి వ్యక్తికి నాయనా నువ్వు తప్పు చేస్తున్నావు అని సామభావంతో తప్పు చేయడం వల్ల నష్టం ఉంది అని అతనికి కన్విన్స్ చేయడము చేస్తే కనుక భార్యాభర్తలైనా, సీనియర్ జూనియర్ అయినా, కాలేజీలో స్టూడెంట్స్ అయినా, పీర్ గ్రూప్ అయినా, ఫ్యాకల్టీ స్టూడెంట్ రిలేషన్ అయినా, అసలు ఏ రిలేషన్ అయినా కూడా అద్భుతంగా ఉంటుంది. మనం ఇక్కడున్న మనతో సహా. ఇంకా చెప్పాలి అంటే మన తప్పుని ఎవరైనా చెబితే వాళ్ళు దేవుళ్ళతో సమానము. కస్టమర్ is God అని గాంధీ అన్నట్టుగా క్రిటిక్ is the God అని మనం అనుకోవడమే జీవితం.
రైట్, ధన్యవాదాలు రాఘవేంద్ర గారు. తప్పుల్ని ఎలా సరిదిద్దుకోవాలనే గురించి చాలా వివరంగా చెప్పినందుకు ధన్యవాదాలు మీకు.